అందరికీ నమస్తే. వేసవి వచ్చింది కదా, చాలా రకాల ఆవకాయలు, ఊరగాయలు, పచ్చళ్ళు పెడుతూ ఉంటారన్నమాట. కానీ నేను ఈ మధ్యలో విన్న విషయం ఏమంటే, కుబేరుడికి మామిడికాయ తిరగబోత ఊరగాయ అంటే చాలా ఇష్టమని విన్నాను. కానీ ఈ మాట మాత్రము వినింది నిజమేనా కాదా అని ఆలోచించేటప్పుడు, ముందంతా పెద్దవాళ్ళు మనకు ఊరగాయ కావాలా అని అన్నప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు, పూజ గదికి వెళ్ళి ఒక చిన్న గిన్నె తీసుకొని జాడీలో ఉన్న ఊరగాయ తెచ్చి పెట్టేవాళ్ళనమాట. అప్పుడు ఆ విషయం గుర్తొచ్చింది. కుబేరుడికి ఇష్టమైనది ఊరగాయ కాబట్టి, కుబేరుడు అనే ఆయన పూజ గదిలో ఉంటారు కాబట్టి ఊరగాయ జాడిని పూజ గదిలోనే పెడతారనే విషయం అర్థమైంది. ఏదైతే ఏమి, ఈసారి నేను కుబేరుడికి ఇష్టమైన తిరగబోత ఊరగాయ చేద్దామని నేను నిర్ణయించుకొని నేను మా వారితో చెప్పి మామిడికాయలు తెప్పించానన్నమాట. మామిడికాయలు తెప్పించాక శుభ్రంగా కడిగేశాను. కడిగాక ఒక పొడి బట్టతో బాగా తుడిచేసి అలాగే కాసేపు ఉంచేశాను. తర్వాత నేను మా వారిని పిలిచి నాకు ఆవకాయ ముక్కలుగా కట్ చేసి ఇవ్వమని చెప్పాను. చెప్పాక ఈయన ఈ విధంగా ఆవకాయ ముక్కలుగా కట్ చేసి బాగా క్లీన్ చేసి ఇచ్చారనమాట. మీకు ఇలాంటి పెద్ద కత్తి లేకపోతే చాకుతో కూడా మీరు కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు ఈయన చాకుతో కూడా కట్ చేస్తున్నారు. మీకు ఎలా వీలైతే అలా కట్ చేసుకోవచ్చు. ముక్కలు కూడా ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోండి. ముందైతే మా జనరేషన్లో ఆవకాయ అంటేనే తెలియదు. ఫేమస్గా ఈ తిరగబోత ఊరగాయే చేసేవాళ్ళు అనమాట. ఎవరు చేసినా మామిడికాయ ఊరగాయ పెట్టినాము, తిరగబోత పెట్టినామని చెప్తూ ఉండేవాళ్ళు. కాలక్రమేణానే మాకు ఆవకాయ కూడా పెడతారనే విషయము తెలిసిందనమాట. చూడండి, ఈ విధంగా క్లీన్గా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఇప్పుడు నేను ఒక గిన్నె తీసుకున్నాను. మీరు ఒక గిన్నె కానీ గ్లాసు కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని అందులో నేను ఒక 4 కప్పుల దాకా మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. అలాగే దానితో పాటు ఏ కప్పుతో అయితే మనం మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పులోనే సగం కప్పు వరకు రాళ్ళ ఉప్పు వేశాను. అలాగే ఒక స్పూన్ దాకా పసుపు వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు ఆ డబ్బాపై మూత ఉంచి చేతిలోనే బాగా ఈ విధంగా కుదపాలి. ఈ విధంగా కుదిపితే పసుపు ఉప్పు అంతా చివరి వరకు వెళ్ళి బాగా మామిడికాయతో కలుస్తుందనమాట. నేనైతే ఈరోజు ఈ డబ్బాలో వేసుకొని రేపటికి కూడా అలాగే ఉంచేశాను. ఎల్లుండి డాబా పైకి వెళ్ళి ఇందాక మామిడికాయ ముక్కలన్నీ ఒకసారి కలుపుదామని ఈ విధంగా కలుపుకొని ఒక ప్లాస్టిక్ షీటు వేసుకొని దానిపై ఈ ముక్కలన్నీ వేస్తున్నాను అనమాట. మామిడికాయ ముక్కల్లో ఉప్పు వేసాం కాబట్టి అందులోని నీళ్ళన్నీ కొద్దిగా కిందనే నిలిచిపోతుంది. మనం నీళ్లు లేకుండానే ఈ మామిడికాయ ముక్కలు బాగా ఎండబెట్టుకోవాలి. ఈ విధంగా పలుచగా వేసుకున్నాక ఈ మామిడికాయ ముక్కలతో అడుగులో నీళ్ళు ఉంటుంది కదా, ఆ డబ్బాకి ఒక క్లాత్ చుట్టి అలాగే ఎండలో పెట్టి వచ్చేసాను. తర్వాత అదే రోజు సాయంత్రమే నేను మళ్ళీ కిందికి తెచ్చుకున్నాను. కొంతమంది అయితే 3 రోజుల దాకా నానబెట్టి 3 రోజుల దాకా ఎండబెడతారనమాట. ఆ విధంగా చేస్తే ముక్కలన్నీ చాలా గట్టిగా అయిపోతుందని నేను ఒక్కరోజే ఎండబెట్టి నేను ఇప్పుడు ఈ ముక్కలన్నీ డబ్బాలో ఉన్న ఊటలో ముక్కలన్నీ వేస్తున్నాను అనమాట. ఈ విధంగా వేసుకున్నాక మళ్ళీ ఇది ఒకసారి మూత పెట్టి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు పోపు పెట్టుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను. అందులో ఒక హాఫ్ లీటర్ దాకా ఆయిల్ పోసుకున్నాను. మీరు ఏదైతే వంటకు వాడతారో అదే ఆయిలే వాడుకోవచ్చు అన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేశాక 1 స్పూన్ ఆవాలు, అలాగే గడ్డ ఇంగువని వేయించి పొడి చేసుకున్న దాన్ని ముప్పావు స్పూన్ దాకా వేసుకున్నాను. తర్వాత ఆయిల్ని బాగా గోరువెచ్చగా అయ్యే వరకు అలాగే పెట్టాలి. గోరువెచ్చగా అయ్యాక నేను మామిడికాయ ముక్కలు ఏ కప్పులో కొలత తీసుకున్నామో అదే కప్పులోనే ముప్పావు కప్పు దాకా కారపొడి, అలాగే ఒక అర స్పూన్ దాకా మెంతిపిండి, అలాగే 1 స్పూన్ దాకా ఆవపిండి వేసి బాగా ఈ ఆయిల్లోనే కలుపుకుంటున్నాను. ఏమాత్రం ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందాక మనము మామిడికాయ ముక్కలు ఊటలో వేసి పెట్టాం కదా, అది కూడా ఇప్పుడు ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని ఈ మిశ్రమం మొత్తము మామిడికాయ ముక్కలకి బాగా పట్టించాలి. ప్రతి ఒక్క మామిడికాయ ముక్కకి ఉప్పు కారము ఆయిల్ పట్టే విధంగా బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని ఏదైనా చాలకపోతే మీరు మళ్ళీ ఒకసారి ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఈ తిరగబోత పెట్టిన ఊరగాయ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు దీన్ని అలాగే పూర్తిగా చల్లారేంత వరకు పైన ఏమాత్రం మూత పెట్టకుండా అలాగే ఉంచేయాలి. పూర్తిగా చల్లారాక నేను ఇప్పుడు మూత పెట్టి ఉంచేసాను. మరుసటి రోజు ఉదయమే చూస్తే ఆయిల్ అంతా పైకి వచ్చి ఈ విధంగా ఉందన్నమాట. ఎంతో టేస్టీగా ఉండే తిరగబోత పెట్టిన మామిడికాయ ఊరగాయ రెడీ అయిపోయింది. అంతేకాకుండా కుబేరుడికి ఇష్టమైన ఊరగాయ కాబట్టి ఒక జాడీలో కానీ లేదంటే ఒక డబ్బాలో కానీ పెట్టుకొని పూజ గదిలో ఉంచుకుంటాము. ఎంతో టేస్టీగా ఉండే తిరగబోత ఊరగాయ రెడీ అయిపోయింది. మీరు పెట్టిన ఆవకాయ కానీ అలాగే తిరగబోత ఊరగాయ కానీ ఎలా వచ్చిందో టేస్ట్ ఒకసారి నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ ఊరగాయ పెరుగన్నానికి చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.